మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరోసారి రాజీనామా రూపంలో ఎదురుదెబ్బ తగిలింది. మైదుకూరు మున్సిపల్ చైర్మన్ మాచనూరు చంద్ర నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి తనకు వ్యతిరేకంగా చేస్తున్న చర్యలకు వ్యతిరేకంగా వైసీపీ పార్టీకి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు మాచనూరు చంద్ర స్పష్టం చేశారు.
గౌరవులైన వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారికి నా పార్టీ సభ్యత్వానికి పార్టీ సభ్యత్వానికి నా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను.
మీ నీ పద్ధతి ప్రకారం.
దీని కొన్ని కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేయడం జరిగి జరుగుతుంది. మరి ఈరోజు కొన్ని ఇబ్బందుల వల్ల ఐదు సంవత్సరాల నుండి చాలా ఇబ్బందులు పడతానా. ఇబ్బందులు దీన్ని బేస్ చేసుకొని ఈరోజు మరి రాజీనామా చేసేదానికి నేను ముందుకొచ్చి నా పార్టీకి పా వైఎస్ఆర్ పార్టీకి పార్టీ సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తానని మీకు తెలియజేయడం అయింది.
వేరే పార్టీలో మారతారా?
తర్వాత నా కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో మరి అందరితో నా బంధువులు, నా అనుచరులతో అందరితో కూర్చొని మాట్లాడి మేము చర్చించుకునే తర్వాతనే ఏదైనా ఆలోచించి ముందుకు పోతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
పార్టీ మారవలసిన అవసరం ఏమొచ్చింది?
అంటే మీకు అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాల అంటే నేను నన్ను ఎంత ఇబ్బంది గురి చేస్తుండేది ఇక్కడ పెద్దలు. ఈ పెద్దలతో ఎంత విధంగా ఇబ్బంది పడినానో, మరి పెద్దలు కొంతమందికి నా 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 అవసరం, నాకు జరిగిన అన్యాయం కూడా పెద్దలకు ఎంపీ గారికి కూడా దృష్టికి కూడా తీసుకుపోయినా తీసుకుపోయినా కూడా పరి పరి పరిష్కరించలేదు. మరి మూడు నెలలు అయింది జగన్మోహన్ రెడ్డి గారిని కలిపిమని కౌన్సిలర్లు అందరం పోయి చెప్పినాం, అడిగినాం. అడిగితే మూడు నెలల నుంచి కలిపిన వ్యక్తి ఈరోజు తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి మైదుకూరులో ఉండి మరి ఆ మా కౌన్సిలర్లను ఎనిమిది మందిని జగన్మోహన్ రెడ్డి గారి గారికి తీసుకుపోవడం జరిగింది. మరి నాకు తెలియకుండా రఘురామరెడ్డి నా కౌన్సిలర్లను తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది? మరి పార్టీ తరపున ఉంటే ఏమన్నా నాకు సాయం చేసినారా? పార్టీకి ఏమన్నా నాకు ముందుండి వాళ్ళు ఏమన్నా పెట్టినారా? నిన్న కొన్ని కారణాల వల్ల నేను క్యాంపుకు కూడా తీసుకుపోయిన కౌన్సిలర్లు అందరినీ, వాళ్ళకు నా ఆ బరువు అంతా నేనే మోసిన. ఎవరు పార్టీ కానీ పార్టీ కానీ పార్టీ పెద్దలు కానీ దానికి సహకరించలే. నేనే అందరినీ చేసుకొని వాళ్ళందరినీ కూడా నా అంపడి ఉండేటట్టుగా చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఈరోజు ఉన్నట్టు ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మా కౌన్సిలర్లను తీసుకుపోవడం జరిగింది. కాబట్టి అది తెలిసింది. కాబట్టి ఈరోజు నాకు తెలియకుండా పిలుచుకుపోయినారు. కాబట్టి నేను ఆ పార్టీ వైఎస్ఆర్ పార్టీకి నా సభ్యత్వానికి వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా ప్రకటిస్తున్నా.
తొందరలో అవిశ్వాస తీర్మానం పెట్టి చంద్రను మున్సిపల్ చైర్మన్గా దించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరాలని ఉన్నాడు అని అనుకుంటున్నారు.
అనుకుంటే అది వాస్తవాలు కాదు కదండి. నేను ఎప్పుడూ ఎవరికి పోయి అడిగి నేను పోయి చేస్తాడా నేను పోతాడా అని ఎవరికి నేను చెప్పలేదు, నేను అడగలేదు. కానీ ఇక్కడ అంత జరిగేటట్టుకుంటే కౌన్సిలర్లందరినీ నేను రెండు నెలల నుంచి నేను ఎందుకు వాళ్ళందరినీ దగ్గర పెట్టుకొని నేను వాళ్ళకందరికీ బాగా చూసుకొని ఎందుకు పెట్టుకుంటా? పార్టీలో ఉండాలనే కదా, పార్టీలో ఉండి నేను చైర్మన్ పదవి ఉండాలనే నేను కోరుకున్నా. మరి ఇప్పుడు ఉన్నట్టుండి నా కౌన్సిలర్ని తీసుకుపోయినారు కాబట్టే ఆ బాధతోనే ఇప్పుడు నాకు తెలియకుండా తీసుకుపోయినాడు కాబట్టి రఘురామ్ రెడ్డి నేను ఈరోజు రాజీనామాకు సిద్ధపడి రాజీనామా చేసిన.
కేవలం మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి వలనే మీరు పార్టీ మారుతున్నారు,
పార్టీ మారని పార్టీ మారుతానం అనేది నేను చెప్పడం కాదు, పార్టీకి రాజీనామా చేసిన అంతే.
పార్టీకి రాజీనామా చేస్తున్నారు.
నాకు వద్దు ఈ పార్టీ బరువు బాధ్యతలు మోయాలంటే చాలా బరువుగా ఉంది. నేను కూడా పెద్దోళ్ళకి అందరికీ కూడా చెప్పాను, ఇట్లా జరుగుతుంది మైదుకూరు ఇష్యూ, మైదుకూరులో చాలా ఇబ్బందిగా ఉంది అని కూడా చెప్పినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. అందుకాబట్టి రాజీనామా చేస్తున్నా. ఈ రాజీనామా జగన్మోహన్ రెడ్డి గారికి చేరాలి, ఆయన దీన్ని చూడాలని నేను కోరుకుంటున్నా. నా నా అనేటోళ్ళు నా అంపడు ఉన్నారు, వాళ్ళు చైర్మన్ లేనిది మేము రామని కరాఖండిగా రఘురామరెడ్డి గారికే చెప్పినారు. అందుకాబట్టి వీళ్ళని పిలుచుకోపోలే, మిగతా వాళ్ళను ఏడు మందిని పిలుచుకుపోయిందని నేను తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు మీరు తటస్థంగా ఉండబోతున్నారా, వేరే పార్టీలో చేరే యోచనలో?
అది కార్ నా కార్యాచరణ, నా బంధువులు, నా బంధుత్వాన్ని, నా శ్రేయోభిలాషులు ఉంటారు కదా, నా వర్గం అనేది ఉంది. నా వర్గాన్ని నేను అందరినీ సంప్రదించిన తర్వాత నేను ఏ స్టెప్ అయినా తీసుకుంటాం. అందరినీ వాళ్ళ ఆలోచన.